కూటమి ప్రభుత్వానికి మహిళలు బ్రహ్మరథం పడుతున్నారండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు కావచ్చు, నారా లోకేష్ గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి కావచ్చు, మహిళలు శభాష్ అంటున్నారు. నిజంగా మహిళల్లో ఈ తెలుగుదేశం పార్టీకి ఈ కూటమి చేస్తున్నటువంటి ప్రజా ప్రయోజనకరమైన పనులకి ఎంత క్రేజ్ వచ్చిందంటే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. అనేక సర్వేలు ఈ మధ్యకాలంలో మరి చేసినటువంటి సర్వేలు మేము చూస్తూ ఉంటే పత్రికా వాళ్ళు చేశారు సర్వే, కాలేజీ స్టూడెంట్స్ చేశారు, ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చారు, సోషల్ మీడియా వాళ్ళు కూడా విలేజ్లో తిరిగినప్పుడు సర్వే చేస్తే మహిళలందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పనితీరుని పట్టం కడతా ఉన్నారు, వాళ్ళు మెచ్చుకుంటున్నారు. ఎందుకు, ఏం జరుగుతుంది? ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ కదా అయింది, వన్ ఇయర్లో మహిళల్లో ఇంత ఆదరణ ఎలా పెరిగింది అని మేము మూలాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేశాం. మేము అసలు బేస్ ఏంటి, ఎందుకు మహిళలు మెచ్చుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మీరు కూలంకుషంగా మేము ఆరా తీస్తే ఆ మహిళల యొక్క మనోగతాలు మేము వినేసరికి మాలో ఒక విధమైన ఆశ్చర్యం కలిగింది. అసలు మహిళలు ఇంత అబ్జర్వేషన్ చేస్తున్నారా ప్రభుత్వాన్ని? ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఇంత టాలీ వేసుకుంటున్నారు, ఇంత బ్యారేజ్ వేసుకుంటున్నారు, ఇంత క్లీన్ అబ్జర్వేషన్ వీళ్ళలో ఉంది అని చెప్పేసి మనకి చాలా క్లియర్గా అర్థమైంది. ఏంటంటే అసలు విషయానికి వస్తే మరి ఒక్కసారి మనం చూసుకుంటే ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పేవారు, అక్క సెల్లెమ్మలు, నా అక్క సెల్లెమ్మలు. ఏమైంది ఆఖరికి? ఇంట్లో ఉన్న సెల్లెమ్మకి ఏమైంది? ఇచ్చిన ఆస్తి తిరిగి నాది అంటూ కోర్టుకు ఎక్కారు. మరి అది మహిళలు గమనించారండోయ్. రాష్ట్రంలో మహిళలు దాన్ని గమనించుకున్నారు, దాన్ని అబ్జర్వ్ చేశారు ఆ విషయాన్ని. అదే మహిళ, అదే చెల్ చెల్లాయి మీద వాళ్ళ సొంత వైసీపీ వాళ్ళ సోషల్ మీడియాలో రకరకాల ట్రోల్స్ చేశారు, చేస్తూనే ఉన్నారు. దాన్ని కూడా మహిళలు గమనించారు. ఇకపోతే తల్లి విజయమ్మ, విజయమ్మ అంటే మనందరికీ ఎంతో అభిమానం, ఎంతో గౌరవం. రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆయన శ్రీమతిని ఎంతగానో మనం సొంత తల్లి కంటే ఎక్కువగా మనం ఆదరిస్తూ ఉంటాం. మరి ఆ తల్లి కొడుకు కోసం, జగన్ కోసం ఆరాడిపోయింది, అల్లాడిపోయింది. కొడుకుని ముఖ్యమంత్రిగా చూడటం కోసం పరితపించినటువంటి తల్లి కొడుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు తల్లి ఎక్కడుంది? తల్లి ఎక్కడుంది? ఏ స్థానంలో ఉంది? ఎవరి దగ్గర ఉంది? కొడుకు దగ్గర ఉందా? చెల్లి దగ్గర ఉందా? దాన్ని కూడా మహిళలు గమనించారు. దాన్ని కూడా మహిళలు క్లీన్ అబ్జర్వేషన్ చేశారు. ఇకపోతే పోలే ఎన్ని పాపాలు చేశాడు, పోయింది, పదవి పోయింది, పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడు, ప్రతిపక్షం కాదు విపక్షానికి వచ్చేసాడు. అయినా కానీ అయినా సరే కూటమి ప్రభుత్వం వచ్చినా సరే మరి ఆ కొవ్వూరు శాసనసభ్యురాలు, మహిళా శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి మేడం మీద మరి ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దారుణం. మరి సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసింది అతన్ని. నోరు అదుపులో పెట్టి మాట్లాడుకో, తప్పు, ఒక మహిళా ప్రజాప్రతినిధి గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు, కోర్టు అక్షింతలు వేసే సందర్భం కూడా తెచ్చుకుందంటే మరి మహిళా లోకం ఎంత బేజారెత్తిపోయింది ఆ ప్రభుత్వం మీద, ఆ ఆ పార్టీ మీద, ఎంత చిరాకెత్తిపోయింది ఆ పార్టీ మీద. ఆ మహిళలు ఆ విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఇక దీనికి తోడు మరి ఇంకా చూసుకుంటే, ఇంకా ఎదరికెళ్తే హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి <clears throat> Vangalapudi Anitha గారి గురించి వీళ్ళు ఇవన్నీ ట్రోల్ చేశారు, ఇన్ని తప్పుడు పదాలు ఉపయోగించారు, అమరావతి నగరాన్ని వేశ్య నగరంగా పోల్చారు. అక్కడ కూడా హైకమాండ్ నుంచి ఒక్కడ మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. ఇవన్నీ కూడా మహిళలు అబ్జర్వ్ చేశారండి. దీనికి తోడు మరి కూటమి ప్రభుత్వం మహిళను అందలం ఎక్కించుకుంటూ తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా నారా లోకేష్ గారు చేసినటువంటి కొన్ని సంచలనమైనటువంటి ట్వీట్లు. ఆయన ఏమంటాడు, గాజులు తొడుక్కుంటాం అంటున్నారు వైసీపీ వాళ్ళు, మేము గాజులు తొడుక్కోలేదు అంటున్నారు, మేము వంటగదిలో కూర్చోలేదు అంటున్నారు, చీర సారీ అంటున్నారు. అంటే గాజులు తొడుక్కోవటం అంటే ఒక తప్పుడు వ్యవహారమా? వంటగదిలో కూర్చోవటం అంటే ఒక తప్పుడు వ్యవహారమా? అంటే మన తల్లిని మన చెల్లిని మనమే అవమానిస్తున్నాం కదా, ఈ పదం ఎక్కడికి పోతుంది? మహిళ అంటే ఏ రేంజ్లో ఉంటుంది? మహిళని మనం ప్రోత్సహిస్తే అన్ని రంగాల్లో ఎంతో ముందుకెళ్తుంది అని మహిళ యొక్క కీర్తి ఖ్యాతిని, గొప్పతనాన్ని ఆయన మాట్లాడుతున్నప్పుడు మహిళలు ఆ విషయాన్ని కూడా అబ్జర్వ్ చేశారు. అదేవిధంగా ఆయన విద్యాశాఖ మంత్రిగా పాఠ్యపుస్తకాల్లో భార్యకి భర్త సహాయం చేస్తూ వంటగదిలో ఆ చిత్రాలు వేసేటప్పటికీ మహిళ మనస్సులో ఎక్కడలేని ఆనందం కలిగింది. ఓహో, మహిళను గుర్తించి, మహిళను గౌరవించి, మహిళను అందలం ఎక్కించే ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు వచ్చాడని చెప్పేసి వాళ్ళు గొప్ప ఆనందం కలిగింది ఆ మహిళల్లో. మరి ఇవన్నీ చూసుకుంటే మరి ఈ రోజున మహిళలు తెలుగుదేశం ప్రభుత్వానికి పట్ల విపరీతమైన గౌరవ అభిమానాలు చూపిస్తూ ఉన్నారు. వైసీపీని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇదే సర్వే రిపోర్ట్లో వచ్చింది మాకు. ఎక్కడికి ఈ రోజున సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమానికి మంత్రులు తిరుగుతున్నారు, ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు, ఎంపీలు తిరుగుతున్నారు, పలు కార్పొరేషన్ చైర్మన్లు తిరుగుతున్నారు. మరి ఎక్కడైనా కానీ వ్యతిరేకత వచ్చిందా? ఎక్కడైనా కానీ ఏదైనా మహిళ అడ్డగించిందా? మీ ప్రభుత్వం మా మహిళలకు వ్యతిరేకంగా ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఒక్క మహిళ అడిగిందా? లేదే. అందరూ ఆదరిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఒక గ్రామంలో చేపట్టారంటే ఆ గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. మహిళలు పెద్ద ఎత్తున వస్తున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు. మేము మేము ఏదైనా ఇంటికి వెళ్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి గృహిణి ముందే ఆహ్వానిస్తుంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని.
సో ఇవన్నీ మేము కూడా ఈ తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో అక్కడ ఉన్న మహిళలు మేము అడిగినప్పుడు కూడా వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమాధానం ఇదే. మేము చూస్తూ ఉన్నాం, మేము గత ప్రభుత్వాన్ని అబ్జర్వ్ చేసాం, ఈ ప్రభుత్వాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. మా క్లీన్ అబ్జర్వేషన్లో మహిళలన్న మాటలు, మా క్లియర్ అబ్జర్వేషన్లో మహిళలను గౌరవించే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మట్టుకు మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరు కాదు. కాబట్టి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని పట్టుకుంటామని చెప్పేసి వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. Thank you.